నమస్తే మేడం, ahimsa meditation channel తరపున మీకు ధన్యవాదాలు.
నమస్తే అండి.
ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, మీ ధ్యాన జీవితం మా ప్రేక్షకులు చెప్పండి మేడం.
ఫస్ట్ స్వర్ణమాల పత్రిజీ గారికి, మన పత్రిజీ బాబా గారికి శతకోటి నమస్కారం తెలుపుతూ, నేను ఈ ఈరోజు ఇంత భాగ్యాన్ని మాకు కలిగినందుకే నేను చాలా సంతోషిస్తున్నాను. అందరికీ నమస్కారం. నేను ధ్యానంలోకి రావడం మాత్రం రెండు వేల పదిలో జరిగిందండి. రెండు వేల పదిలో ఒక రాజులమ్మాయి నాకు తోడుగా తీసుకెళ్తే మా విశాఖపట్నం సార్ వచ్చారు. ఏంటి ఇదంతాను, ఏంటి ధ్యానం చేస్తేనే అనేసి ఒక నాకు మంచి అవగాహన అయితే లేదు అప్పటికి. బాబాగారు ఏంటి అన్నది తెలీదు. సరే ఆంటీని మీరు తోడు రండి అన్నారు. నేను తోడొచ్చి వెళ్ళిపోయాను. సో అప్పటి నుంచి నేను చిన్న జాబ్ చేసుకునేదాన్ని. జాబ్ విషయంలో మాత్రం ఒక ఐదారు సంవత్సరాలు వేరే ఊళ్ళో ఉండవలసి వచ్చింది. తర్వాత వచ్చిన తర్వాత ఈ మేడం గారు కొద్ది కొద్దిగా ధ్యానం చెయ్యమ్మా అని చెప్తే ధ్యానం చేసేదాన్ని. కానీ అయినా సరే నాకు నమ్మకం అంటూ ఉండేది కాదు. సో రాజమహేంద్రవరం చుట్టాలింటికి రావడం జరిగింది. జరిగిన తర్వాత ఫస్ట్ చెప్పాలంటే నాకు ఒక పాప అండి. నా వయసు ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు. ఒకే పాప. పాప పదో నెలలప్పుడే మా ఆయన గారు పోయారు. పోయిన తర్వాత ఆ బిడ్డను నేను పెంచుకుంటూ ఉంటే మేనరికం వల్ల పాప కొద్దిగా మానసికంగా డిస్టర్బ్ అయ్యి బ్రెయిన్ చిన్న మెదడు పెరగలేదు. ఏదో మాటలు ఇవి వచ్చాయి కానీ ఇంతగా ఉండేది కాదు. అప్పటి నుంచి లేదు నాన్న నిన్ను కాదు. సో
మేడం, మీరు మా ధ్యానంకు ముందు మాంసం అది తినేవాళ్ళే మేడం తెలియకుండా?
ధ్యానంకు ముందు మాంసం అది తినేదాన్ని. చిన్నప్పటి నుంచి మేము మాంసాహారులమే.
Okay madam.
So తర్వాత ఈ పాప మేము ధ్యానంలో మెల్లమెల్లగా వెళ్ళడం జరుగు జరిగింది. తర్వాత ఈ పాప మాత్రం ఎంత ఎక్సలెంట్గా తయారైందంటే ధ్యానం చేస్తూ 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 పాపకు మాత్రం చాలా అవగాహన, అంతా లోక జ్ఞానం అంతా తెలుసుకోవడం, మాతో సరిగా మాట్లాడడం, చేయడం, ఇంట్లో పని అంతా చేయటం, ఈ వృద్ధాప్యంలో ఎందుకు అని నేను నాలో నేనే ధ్యానం చేస్తూ ప్రశ్నించుకునేదాన్ని. ఎందుకు అసలు ఇలాగ నాకే ఎందుకు జరగాలి, ఒక్క పాపే నాకు ఎందుకు ఉండాలి, నేను ఏ జన్మలో చేసుకున్న అందరూ కూడా నన్ను ఎంతో హేళనగా చేసిన జాబులోను కూడా ఎంతో హేళనగా నన్ను అందరూ చూసేవారు. మంచిది ఏమనేవారంటే, ఏ రోజు చేసుకున్న పాపం వల్లే ఇలాంటి పిల్లని కన్నావు నువ్వు, ఇలాంటి పిల్ల పుట్టింది అని మొత్తం అందరూ కూడా నన్ను యాక్సెప్ట్ చేసేవారు కాదు. డ్యూటీలో కానీ, ఇంట్లో కానీ, ఫ్యామిలీ మెంబర్స్లో కానీ మొత్తం అంతాను. కానీ నేను ధ్యానం చేసుకున్నాక అప్పుడు ఒక మాస్టర్ గారు చెప్పారు నాకు, అమ్మా మనము ఈ ఈ జన్మ తీసుకున్నామంటే భగవంతుడు పైన మనల్ని ప్రశ్నిస్తాడు, అమ్మ నీకేంటి కావాలి, ఏ భర్త కావాలి, ఏ బిడ్డ కావాలి అనేసి. అలాగే మీరు డిజైన్ చేసుకొని ఆ బిడ్డ వచ్చింది, ఆ బిడ్డ వల్ల మీ జీవితం ఆ ఒక యోగి, కానీ తనకు సేవడం చేయడమే మీ డ్యూటీ అని ఒక మాస్టర్ గారు ధ్యానంలో చెప్పడం జరిగింది. ఇలాంటి పిల్లలు ఉండడం కూడా మనకి ఎంతో అదృష్టం అని చెప్పారు. ఇంకా అది నా బ్రెయిన్లో అలా ఉండిపోయింది. కానీ అలాగలాగలాగ ఇప్పుడు ఒక ఏడు సంవత్సరాల నుంచి డైలీగా మేము ధ్యానం చేయటానికి మాకు అవకాశం కల్పి కల్పించారు.
మీరు ఇప్పుడు పూర్తిగా శాకాహారులు అయిపోయారు మేడం?
ఎలా అంటే పూర్తిగా అయిపోయామంటే మొన్న ఒక వన్ ఇయర్ నుంచి.
ఓకే.
తర్వాత మాత్రం మా పాపకి చాలా ఇష్టము, దానివల్ల తనకి కూడా పెట్టవలసి వచ్చేది, శాకాహారి కాలేకపోయాను. తర్వాత ఇప్పుడు ఒక వన్ ఇయర్ అవుతుంది శాకాహారి.
శాకాహారి అయిపోయి
కానీ మధ్య మధ్యలో ఒకసారి రెండు సార్లు డౌట్ వల్ల జరిగింది, ఎక్కడికో వెళ్ళడం లేదో కలిపేయడం వాళ్ళు అలా జరుగుతుంది. కానీ ఇప్పుడు మాత్రం చాలా క్లియర్గా ఉందామని నేను అనుకుంటున్నాను.
ఓకే. ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు మేడం?
రెండోది జగదీశ్వరి, నేను జగదీశ్వరి మేడం గారు ఒక రాజమండ్రి ఒక ఫంక్షన్కి వచ్చామండి. వస్తే జగదీశ్వరి మేడం గారి దగ్గరికి వెళ్ళండి మీరు పాపను తీసుకొని అని వాళ్ళు చెప్పడం జరిగితే ఆ వేళ నుంచి నేను ధ్యానం చేయడం బాగా అలవాటు చేసుకున్నానండి. ఇప్పుడు నేను రోజు రాత్రులు తొమ్మిది గంటలకు కూర్చుండిపోతానండి ధ్యానంలో. తొమ్మిది కూర్చుంటే డైలీ నాతో పాటే పాప కూడా పిరమిడ్ కళ్ళకు కట్టుకునేది ఒకటి కొనిచ్చాను. తను కూడా నాతో పాటే కూర్చుని ధ్యానం పదకొండు పదకొండున్నర, ఒక్కో రోజు మూడు పావు, రాత్రి అయితే పది పావు, పది పావు నుంచి కూర్చున్న మనిషి పావు తక్కువ పది కూర్చున్న వాళ్ళమే పన్నెండు ఇరవై నిమిషాలకండి. అలాగే every day sir, every day మేము ధ్యానం చేస్తూ ఉంటాము.
ఓకే.
ధ్యానం చేసిన తర్వాత కష్టాలు శరీరానికి ఎన్నో వచ్చాయి, ఎన్నో వస్తాయి, అవి సహజమే. ఏ దేనికి కూడా నేను భయపడలేదు. పారాలసిస్ స్ట్రోక్ వచ్చింది, ఐదు సార్లు కొద్దిగా ఒళ్ళు షేకింగ్ వచ్చి పడిపోవడం జరిగింది, చెయ్యి ఇరిగిపోవడం జరిగింది. ఈ రిప్స్లో అయితే మూడు ఇరిగిపోయాయి మూడు సార్లు. దేనికి కూడా కేర్ చేయలేదండి. ఒళ్ళంతా ఇప్పుడైతే ఎంతో హ్యాపీగా ధ్యానాలు చేస్తూ ఉంటే ఉదయం నీరసం కానీ, ఎందుకంటే నేను రాత్రి ప్రకృతి ఎనర్జీ అంతా మేము తీసుకోవడం జరుగుతుంది. ఈ వృద్ధాప్యంలోనూ కూడా ఈ వయసులోనూ కూడా ఎవరితో ఒక పని చేయించుకోకుండా నా పని నేను చేసుకుంటూ ఎంతో ఆనందంగా ఎంతో సంతోషంగా ఉంటున్నాను.
సార్ బిడ్డ నేను
మీరు పిరమిడ్లో ధ్యానం చేస్తారా మేడం? ఎట్లా ఉంటుంది మేడం పిరమిడ్లో ధ్యానం?
పిరమిడ్కి వెళ్తూ ఉంటానండి. పిరమిడ్లో ధ్యానం చాలా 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 అద్భుతం అండి.
ఓకే.
మేము మాడుగులు వెళ్ళిపోతూ ఉంటాము.
ఓకే.
రెండు నెలలకి మూడు నెలలకి వెళ్ళిపోయి ఒక వారం రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు జగదీశ్వరి మేడం గారు సెంటర్లోకి వెళ్ళిపోతూ ఉంటామండి. అలాగే మా గాజువాకలోనూ ఒక నలభై పిరమిడ్లు ఉన్నాయి సార్. అక్కడ కూడా మేము వెళ్తూ ఉంటాము. ఇప్పుడు జయ మేడం గారు ఇక్కడికి వచ్చారు. జయ మేడం గారు ఈ డెకరేషన్లు అన్నీ చేస్తారు పెద్ద మేడం. ఆ మేడం గారి ఇల్లు మా ఇల్లు దగ్గరలోనే ఉంది కాబట్టి ప్రతి నెల కూడా మేము మేడం గారి దగ్గరికి వెళ్ళడానికి, పిరమిడ్లో ధ్యానం చేసుకోవడానికి మాకు అవకాశం ఉంటుందండి.
గురువుగారితో మీ అనుభవం ఏమైనా ఉన్నాయా మేడం?
గురువుగారి అనుభవం చాలా చాలా అద్భుతం అండి. ఎందుకంటే గురువుగారిని చూసే అదృష్టం, ఆయన్ని టచ్ చేసి ఆయన పాదాలు స్పర్శించే అదృష్టం, ఆయనతో మాట్లాడే అదృష్టం ఒక నాలుగు సార్లు జరిగిందండి.
ఓకే.
నాలుగు సార్లు జరిగింది. ఫస్ట్ టైము పాపని తీసుకొని వెళ్ళానండి.
ఓకే.
సారు తన కళ్ళతోనే ఇంకా చూపు నేను నా జన్మలో నేను మర్చిపోనండి. ఈ జన్మలో మాత్రం నేను మర్చిపోను.
ఓకే.
అంత ప్రేమ, అంత ఆప్యాయత, అంత అనురాగం. సార్ నాకు ఎందుకండి ఇలాంటి బిడ్డనిచ్చాడు దేవుడు అన్నాను. అంటే ఇలా చూసి, ఏంటి గురువుగారు అసలు ఏం చెప్పరు, ఏం చేయలేదు, ఖాళీ ఒక చూసి ఊరుకున్నారు అనుకున్నాను సార్. కానీ ఇంత ఆనందం, ఇంత అద్భుతం గురువుగారు చూపులో ఉందని నేను అప్పుడు గమనించలేకపోయానండి. ఇప్పుడు మాత్రం చాలా చాలా బాగా నేను ఈ వృద్ధాప్యంలో అలాంటి బిడ్డ నాకు సేవ చేస్తుంది, అన్ని పనులు చేస్తుంది. నేను బిడ్డ చాలా ఆనందంగా సంతోషంగా ఉంటామండి.
మీరు అందరికీ శాకాహారం చెప్తున్నారా మేడం?
శాకాహారాన్ని నేను ఎక్కువ చెప్పనండి, ఎందుకంటే ధ్యానం చెప్తా ఉంటానండి.
ఓకే. ధ్యానం చెప్తారా?
ఇప్పుడు మాట్లాడారు మా పాప, ఆవిడ అమ్మాయి, అక్కగారి పాప మా పద్మ గారు. ఇప్పుడు మాట్లాడిన మేడం మేడము వాళ్ళని ఇంకో అలా ఇలాగ ఒక పది మందిని వరకు నేను ధ్యానంలోకి తీసుకురావడం జరిగిందండి. ఎక్కువ
ఓకే. ఇక్కడ వశిష్ఠ గౌతమి ఎలా ఉంది మేడం ఇక్కడ?
వశిష్ఠ గౌతమి చాలా చాలా బాగుందండి. ఫస్ట్ టైం కూడా వచ్చానండి.
ఓకే.
కరోనా ముందనుకుంటానండి, కరోనా ముందు వచ్చాను.
రెండు వేల ఇరవై.
వచ్చి ఒక ఫోర్ డేస్ ఉన్నాను.
ఓకే.
శివగణేష్ గారి పిరమిడ్ ద్వారాగా బస్సు వేసుకొని వచ్చాము.
ఓకే.
కానీ ఇప్పుడు మాత్రం మా అల్లుడు గారిని, పాపని, ఇంకా మా ఇంకొక పాపని, వీళ్ళందరినీ ఒక ఐదుగురు కలిసి వచ్చామండి.
ప్రపంచానికి మీరు అహింస పరమో ధర్మ తరపున మీరు ఏమి చెప్తారు, మీ సందేశం ఇస్తారు?
అహింస పరమోధర్మ చెప్పిన నేను చెప్పాలనుకుంది ఏంటంటే అందరూ అందరూ ధ్యానస్తులు కావాలండి. అందరూ ప్రేమగా ఉండాలండి.
అందరూ బాగా మాట్లాడాలండి. అందరూ కలిసి ఇప్పుడు ఎంతో కలహాలు, కన్నీళ్ళు, ఎటు చూసినా కన్నీళ్ళు, ఎవరింట్లో కూడా గొడవలు, ఇలాంటి చికాకులతో ఉన్నారండి. అలాంటిది అందరూ కానీ ధ్యానులు అయితే మాత్రం ఈ అహింసను కూడా చాలా బాగా పాటిస్తారని నేను అనుకుంటున్నాను.
మరి కన్నీరుకి, కష్టానికి, రోగానికి, బాధలకి ఏకైక మూలం మాంసభక్షణే కదా మేడం.
మాంసభక్షణ.
మరి అందరి ఇళ్ళల్లో అవన్నీ ఉన్నాయంటే మాంసభక్షణం ఉంది కదా మేడం.
అవును అవునండి, అవునండి, అన్నీ మానమని చెప్పారు.
మరి మాంతేనే కదా అవన్నీ పోవి. Okay, thank you madam. మా ఛానల్కి వచ్చి మీ యొక్క చక్కటి జ్ఞానాన్ని బోధించినందుకు ధన్యవాదాలు.
నమస్తే నమస్తే, చాలా Thank you.
మా చ ahimsa meditation channel ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
అలాగే.
ధన్యవాదాలు మేడం.